గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
పావని తనకి న్యాయం కావాలంటూ రోడ్డెక్కి నిరసన వ్యక్తం చేస్తోంది. తను న్యాయ పోరాటాన్ని చేస్తోంది. తనకు కావాల్సింది ఏంటి, అసలు ఎందుకు ఆమె ఈ న్యాయ పోరాటం చేస్తుంది అనేది ఒకసారి చూద్దాం. పావనికి తండ్రి లేడు, అలానే తోడబుట్టిన వాళ్ళు కూడా లేరు. తన తల్లితో కలిసి ఉంటుంది. ఇక టీఎస్ఆర్టీసీ కార్మిక సంఘం నాయకుడు కొడుకైన వ్యక్తితో పావనికి సంబంధం కుదిరింది. సంబంధం కుదిరిన తర్వాత అంతా బాగానే ఉంది. తర్వాత ఏమైందో సడన్గా ఆయనలో మార్పులు కనిపించాయి. ఇదేంటి అని అడిగితే ఏవో ఏవో కథలు, అలానే కొన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్స్ ఎదుర్కొంది. ఇక తండ్రి లేని పావనికి అన్నీ తన అత్తారిల్లే అనుకుంది. తోడబుట్టిన వాళ్ళని, తండ్రిని, అన్ని బంధాలను కూడా వారిలోనే చూసుకోవాలనుకుంది. మరి ఇన్ని అనుకున్న ఆ అమ్మాయి జీవితం ఎందుకు ఈ విధంగా అయింది? ఒకవేళ తనకి ఇష్టం లేకపోతే, ఆ అబ్బాయికి పెళ్లి ఇష్టం లేకపోతే ముందే చెప్పుండాల్సిందే. ఇలా పెళ్లి వరకు తీసుకొని వచ్చి తన జీవితాన్ని నాశనం చేసి ఉండకూడదు. ఇక నిశ్చితార్థం అయినప్పటి నుండి ఇప్పటి వరకు తను ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూనే వచ్చింది తన అత్తవారి తరపు నుండి అంటూ కూడాను ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇంకా అలానే ఈ పెళ్లికి ముప్పై లక్షల వరకు ఖర్చు చేశాము, ఇదంతా కూడా మేము అప్పు చేసి చేశాము, ఇప్పుడు అత్తారిల్లు అత్తారింటి నుండి నన్ను గెంటేయడంతో ఈరోజు అప్పులందరూ నా ఇంటి మీదకి వచ్చారు అని అంటుంది. ఆమె అడుగుతుంది మళ్ళీ ఎందుకు ఈ పెళ్ళి ఇలా చేశావు అనేది కూడా కాదు, నా డబ్బు నాకు ఇచ్చేయండి, నాకు డబ్బు కూడా వద్దు, ఏవైతే బంగారం ఉన్నదో ఆ బంగారాన్ని నాకు ఇచ్చేస్తే అమ్ముకోనో తాకట్టు పెట్టుకోనో నేను అప్పులు తీర్చుకుంటాను, మా అమ్మకి నేను తప్ప ఇంకెవరూ లేరు అంటుంది. ఇక చిన్న విషయం గమనించాలి. అయితే ఈమెకి మొదటి నుండి కూడా ఒక చిన్న స్కిన్ ఎలర్జీ అనేది ఉంది. ఇక ఈ స్కిన్ ఎలర్జీకి సంబంధించిన రిపోర్ట్స్ అన్నీ కూడాను ఎవరైతే భర్త ఉన్నారో ఆ భర్తకి ముందుగానే చూపించింది. అన్నీ తెలిసే ఈరోజు ఆయన ఈ పెళ్లి కొప్పుకున్నాడు. కానీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదన్న విషయాన్ని ఈమె దగ్గర క్లారిటీగా చెప్పలేదు. ఇక హల్దీ ఫంక్షన్లో పసుపు రాయడం వల్ల తనకి ఆ స్కిన్ ఎలర్జీ అనేది ఎక్కువైంది. ఈ నేపథ్యంలో అప్పటి నుండి ఆమెని దూరం పెడుతూనే ఉన్నాడు. ఇలా సఖ్యత లేకపోయినా ఈ ఎమోషనల్ బ్లాక్మెయిల్స్, అలానే అత్తారు అత్తారింట్లోకి వెళ్తే తన జీవితం బాగుంటుంది అనుకున్న అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళింది. మరి తర్వాత వేధింపులు మొదలయ్యాయి. పెళ్ళైన మూడో రోజు నుండే ఆమెని పని మనిషి కంటే హీనంగా చూడడం మొదలుపెట్టారు. ఇక కనీసం భర్త మాట్లాడకపోగా ఒక్కసారి కూడా తనని తాకింది కూడా లేదు అంటూ ఆమె ఆవేదన చెందుతుంది. ఒకవేళ ఆ రోజు డబ్బు నచ్చింది, మనిషి కాదు, అందుకే ఈరోజు డబ్బు వచ్చాక ఆ అమ్మాయిని బయటకు గెంటేశారు. ఇక్కడ మరొక విషయాన్ని మనం గమనిద్దాం. వాళ్ళ అత్తగారు ఎవరైతే ఆవిడున్నారో ఆవిడకి ఖచ్చితంగా తెలుసు, చాలా చక్కగా తెలుసు, ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకున్న అత్తారింట్లో అడుగు పెడితే ఎన్ని ఆశలతో అడుగు పెడుతుంది అనేది, తనకి అక్కడ ఏం కావాలి అనేది. మరి ఇన్ని తెలిసిన ఆవిడ తన కోడలి విషయంలో ఇలా ప్రవర్తించడం కూడా చాలా తప్పు. కొడుకు తప్పు చేస్తే ఇది తప్పు, ఇది మంచి అని చెప్పాల్సిన తల్లే కొడుకుకి సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు ఈమె రోడ్డెక్కాల్సిన పరిస్థితి వచ్చింది.
అంతేకాదు, కనీసం కోడల్ని పని మనిషి కంటే హీనంగా చూడడం అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. ఒకవేళ తనకి తెలుసుండాలి ఈ విధంగా ఒక ఆడవారితో ఇలా ప్రవర్తించకూడదు అని, అందులోనూ పెళ్ళై కొత్తగా పెళ్ళైన ఆడపిల్లతో. ఇక మొత్తం మీద ఈరోజు ఆమెను బయటకు గంటేసరి ఇటు చూస్తే మామ పోలీస్ కేసు పెట్టినప్పటికీ కూడాను ఆమెకి బెదిరింపులు, నాకు సీఎం తెలుసు, ఎమ్మెల్యేలు తెలుసు, ఎంపీలు తెలుసు, సో నువ్వేం పీకలేవు, నువ్వెన్ని కేసులు పెట్టుకున్నా నాకు సంబంధం లేదు, నువ్వు నాకు ఏ డబ్బు ఏ నగలు ఇవ్వలేదు అంటూ కూడాను రిటర్న్ బ్లాక్మెయిల్ చేయడం అనేది ఇది ఇంకా బాధాకరమైన విషయం. నిజంగా తనకి తన వెనకతలు ఎవ్వరూ లేరు, తన తల్లి తాను మాత్రమే. తనకి సపోర్ట్గా ఉండి తనను మంచిగా చూసుకోవాల్సిన అత్తమామలే ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసం? అలానే నాకు ఆ వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అంటున్నారు కదా, సో ఎవరు తెలిసినా కానీ ఎవరు ఎంపీలైనా మినిస్టర్లైనా సీఎం అయినా ఎవరైనా సరే ఇద్దరు భార్యాభర్తల్ని విడిపోమని, దూరం చేయమని, అలానే వారిని హింసించమని, కోడల్ని హింసించమని అయితే ఎవరు చెప్పరు కదా. సో మీకు ఎవరు తెలిసి ఏం లాభం? అలానే ఈమెకి మరొక బ్లాక్మెయిల్ ఏంటంటే నువ్వు ఎన్ని కేసులైనా పెట్టుకో, ఏమైనా చేసుకో, మేమైతే కోర్టు కేసులకి రాము, అటెండ్ అవ్వము, ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకుందాము, సో నువ్వు నాకు ఇచ్చిన బంగారం ఇచ్చినట్టు ప్రూఫ్ ఏంటి అంటూ కూడా రిటర్న్ మాట్లాడడం అనేది ఇది నిజంగా ఖండించాల్సిన విషయం. ఒక మంచి స్థాయిలో ఉన్న మీరు ఈ విధంగా చేయడం అనేది సరైనది కాదు. కాబట్టి ఆమె చేస్తున్న న్యాయ పోరాటం ఎంతవరకు దారితీస్తుంది, ఆమెకి న్యాయం జరుగుతుందా, అలానే అసలు వారు మారుతారా అనేది వేచి చూడాల్సిందే.